స్వర్గయ్య ఎన్టీ రామారావుతో పన్నెండు సినిమాలు చేస్తే నేను బాబాయ్తో పద్నాలుగు సినిమాలు చేశాను తప్ప ఏ ఏ నీ మాదిరి వెంకీ గౌడ్ ఎల్లింద బిరీ అంత కన్నడంలో మొద మొదలుపెట్టి ఎవరైనా ఏజ్ ఈజీ అసలు నీకు ఏజ్ లేదు అసలు వీళ్ళందరూ తాగొచ్చి నయన్ తర దగ్గర కూర్చుంటే ఎలా ఉంటుందని రాఘవేందర్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం వచ్చిన అతిథులందరికీ ఇది బాబు అందరికీ ఇది ఇది ఎలా ఉందంటే సంక్రాంతి సినిమా అంటున్నారు సంక్రాంతి ఎస్తో స్టార్ట్ అవుతుంది ప్రొడ్యూసర్ సాహో ఎస్ సుస్మిత ఎస్ రెండు ఎస్సులు కలిస్తే ఎంత సూపర్ హిట్గా కాకుండా ఏమవుతుంది అండ్ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను సుస్మితని ఇటువంటి పెద్ద హిట్ రావటమ్మా నీ బాధ్యత ఇంకా బాగా పెరిగింది ఆహో నీకు కూడా అండ్ మీ ఫాదర్ని కూడా అడిగాయని చెప్పు చిరంజీవి గురించి ఏం చెప్తాను నేను నాకన్నా చిన్నవాడు అయినా బాబా అని పిలుస్తాను చిన్నప్పటి నుంచి అల్లూరు గారు కానీ ఆ రోజుల నుంచి ఒక కుటుంబంగా పెరిగాం మెయిన్ క్రెడిట్ నాకేంటంటే స్వర్గయ్య ఎన్టీ రామారావుతో పన్నెండు సినిమాలు చేస్తే నేను బాబాయ్తో పద్నాలుగు సినిమాలు చేశాను ఇప్పుడు ఏంటంటే జగదేక వీరుడు ఆయనే సుందరే ఆయనే అంటే హీరోయిన్ లేకపోయినా ఆయన ఒట్టి ఫోజులతోనే అట్లర్గా సీన్లో అమ్మాయి తిడతా ఉంటే అమ్మాయిని తిట్టి గబకం చేంజ్ లోపలికి వచ్చి తిట్టకూడదు అంటే అమ్మాయి అయిపో ఇక ఫోజులు సంగతే ఇలా పెట్టినా అలా పెట్టినా ఇలా పెట్టినా ఎలా పెట్టినా ఎలా పెడతాడో తెలీదు అన్ని రకాల ఫోజులు నాకు ఇప్పుడుకే అర్థం కాదు అండ్ ఒక విత్తనం నాటితే మర్రి చెట్టు అవుతుంది యాపిల్ చెట్టు అవుతుంది నేను ఒక విత్తనం రాశాను నాటాను వెళుతురి మధ్య బాబాయ్ అనిల్తో ఓ సినిమా చేయాలి నువ్వు అని ఒక చిన్న విత్తనం నాటాను యాపిల్ చెట్టు వస్తుంది అంటున్నాను కానీ వటవృక్షం అయిపోయి మర్రి చెట్టు అయిపోయింది ఏ మరి ఎంతమంది నీళ్లు పోసారో అమృతం పోసార అండ్ యూ డిజర్వెడ్ బాబాయ్ ముఖ్యంగా మా వెంకీ ఇతని ఏనప్ప ఏ ఏ మాదిరి వెంకీ కూడా ఎల్లింద బిరి అంటే కన్నడలో మొద మొదలుపెట్టి నువ్వు కూడా ఎండ్లో జాయి జాయిన్ అవటం అనేది సినిమా దుమ్ము కారణం కారణమైంది అండ్ ఎంటర్టైన్మెంటు మీ ఇద్దరు కలిసి పోటీ పడి చేశారంటే అంటాం అంటాం నాకు ఇందాక కారు అనిల్చారే అనిల్ ఏ సినిమాకైనా సరే ఇప్పటివరకు నేను అన్ని సినిమాలకి షీల్స్ ఇవ్వడానికి దానికి వస్తూ ఉంటాను వాళ్ళు ఊరు వెళ్ళాను ఇందాక చెప్పాను నాకేం గుర్తుకొచ్చిందంటే అప్పుడు అడవి రౌండ్ అయిన తర్వాత నేను ఫస్ట్ కార్ కొంటే అన్నగారి దగ్గర తీసుకెళ్ళిన షూటింగ్లో ఉన్నారు నేను పక్కన కూర్చున్నాను ఆయనతో లేరు దాంతో నేను ఈ స్థాయికి వచ్చాను ఇప్పుడు నువ్వుతో లేవు ఆయన కూర్చున్నారు ఇంకెక్కడికో అండ్ ఒకటే చెప్తున్నాను బాబాయ్ నువ్వు ఎవరైనా ఏజ్ ఈజీ అసలు నీకు ఏజ్ లేదు అసలు అందరూ నన్ను అడుగుతారు మా ఇంట్లో వాళ్ళు కానీ బయట అందరు కానీ ఏంటి చిరంజీవి రహస్యం ఏంటి ఒకే మాట చెప్తాను జరిగిన విషయం సరిగ్గా థర్టీ ఇయర్స్ బ్యాక్ దగ్గర దగ్గర ఇంద్రా సినిమాలో ఒక సాంగ్ వేణబెట్టి ఉంటుంది నేను ఏదో ఊరు వెళ్తున్నాను ఫ్లైట్కి టైం అయింది ఆ సాంగ్ చూడడానికి దత్తుగారున్న వాళ్ళు కవర్ చేశారు టైం లేదంటే ఆ ఒక్క సాంగ్ చూసేళ్ళు ఆ ఒక్క సాంగ్ చూశాను ఫ్లైట్ కానీ లేకపోతే తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాని ఫోన్లో చెప్పాను నీలాగా డ్యాన్స్ చేసేవాడికి ఎవ్వరు పుట్టడా సేమ్ వేణం పెట్టి చాలామంది చేశారు చాలామంది ట్రై చేశారు కానీ ఆ జిమ్కి ఏంటో ఎక్స్ప్రెషన్స్ ఏంటో ఎలా ఇస్తాడో ఏమనుకు అలా థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎలా చేసావో ఇప్పుడు కూడా ప్రతి మూమెంటు ప్రతి ఇది అండ్ అనిల్ ఇక చెప్పడానికి అవసరం లేదు కామెడీకి వెంకీను చిరంజీవి కలిపి చేస్తున్నారంటే దుమ్ము దురిపేస్తారు కదా గ్యారంటీ నేనైతే ఒక సీన్ పెట్టావాడిని అనిల్ వీళ్ళిద్దరు తాగొచ్చి నయన్ తర్ దగ్గర కూర్చుంటే ఎలా ఉంటుందని సరే జరిగిందో జరిగిపోయింది సంక్రాంతికి నిజంగా యాక్చువల్గా ఏంటంటే సంక్రాంతి టైంకి ఇండస్ట్రీ చాలా డల్గా ఉంది డల్గా ఉన్నప్పుడు ఇండస్ట్రీ గబుక్కున హనుమంతుడు అందరూ దెబ్బతని కనబడిపోతే అనిళ్ళు సైగ చేశాడు చిరంజీవి వెళ్ళి సంజీవిని తీసుకొచ్చి మొత్తం ఇండస్ట్రీని బ్రతికించాడు అండ్ ఇది ఫ్యాక్ట్ అనదర్ థింగ్ పోయిన పిక్చరు సంక్రాంతికి వస్తున్నప్పుడు భీమ్స్కి చెప్పాను భీమ్స్ గుర్తుంది కదా మాట నిలబెట్టావు అండ్ నువ్వు కూడా సూపర్ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్తో టెన్ టెన్ తింటే టింగ్ టెన్ టింగ్ టెన్ వదిలిపెట్టలేదు ఓకే ఆల్ ది బెస్ట్ సాహో అండ్ ఎవ్రీబడి Bye bye. No, thank you. Hmm. Thank. Car <laughs>